మీ భూమి మీకే హక్కని యాజమాన్యపు హక్కు పత్రం పట్టాదార్ పాస్ పుస్తకాలను కాకినాడ రూరల్ తిమ్మాపురం గ్రామ పంచాయతీ ఆవరణలో ఎమ్మెల్యే పంతం నానాజీ చేతుల మీదుగా లబ్ధిదారులకు అందజేశారు. కాకినాడ రూరల్ తిమ్మాపురం జనసేన గ్రామ కమిటీ గౌరవ అధ్యక్షులు మాధారపు తాతాజీ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే నానాజీ మాట్లాడుతూ రాష్ట్రాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్న మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాలతో పట్టాదార్ పాస్ పుస్తకాలను సరిచేసి గత ప్రభుత్వం చేసిన తప్పులను సరిచేసి లబ్ధిదారులకు ఇవ్వడం జరిగిందన్నారు. గతంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తన ఫోటోలు వేసి పాస్ పుస్తకాలను ఇవ్వడం జరిగిందని, అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పులను సవరించి రాజముద్ర ఉన్న పట్టాదార్ పాస్ పుస్తకాలను అందజేయడం జరిగిందన్నారు. తిమ్మాపురం గ్రామాన్ని అభివృద్ధి చేసేందుకు తన వంతు కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ బెజవాడ వీర వెంకట సత్యనారాయణ, తహసీల్దార్ Kumari, MPP Ananthalakshmi Trimurthulu, vice MPP Bandili Veeresa Sattibabu, Janasena party rural అధ్యక్షులు కరెడ్ల గోవింద్, టీడీపీ నాయకులు పెంకే బాబా, నులుకుర్తి వెంకటేశ్వరరావు, రామ్దేవ్ సీతయ్య దొర, కూటమి నాయకులు, గ్రామస్తులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సార్ తాతాజీ గారు ఎలాగా, తాతాజీ గారు, తాతాజీ గారు ఎలాగా సార్, ఎలాగా ఎలా చూడండి సార్,
గ్రామ గ్రామాల్లో కూడా రైతులకి అందజేయాలనే ఉద్దేశంతో ఈ రోజు మీ తిమ్మాపురం
తర్వాత వీరంరెడ్డి విష్ణు.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. కాకినాడ రూరల్ తిమ్మాపురంలో ఎమ్మెల్యే పంతం నానాజీ చేతుల మీదుగా లబ్ధిదారులకు పట్టాదార్ పాస్ పుస్తకాల పంపిణీ. మీ భూమి మీకే హక్కు అని గత ప్రభుత్వం చేసిన తప్పులను సరిచేసి లబ్ధిదారులకు రాజముద్ర ఉన్న పట్టాదార్ పాస్ పుస్తకాలను అందజేయడం జరిగిందని వెల్లడి. వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో కాకినాడలో ఆందోళన. ప్రపంచ పోలీసుగా వ్యవహరిస్తున్న అమెరికన్ సామ్రాజ్యవాద యుద్ధోన్మాదం నశించాలని డిమాండ్. కాకినాడలో ఫిబ్రవరి 16, 17, 18 తేదీల్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర సభలు. చంద్రబాబు అవలంబిస్తున్న కార్పొరేట్ విధానాలు వంటి అంశాలపై చర్చిస్తామన్న ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుడు తాటిపాక మధు.
ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.